కరీంనగర్ శర్మానగర్లోని మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల బాలికల పాఠశాల కళాశాలలో ఆహారం వికటించి 33 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. సోమవారం రాత్రి కాలీఫ్లవర్ శనగపప్పు సాంబార్తో విద్యార్థినులు భోజనం చేశారు. ఆ తర్వాత స్టడీ అవర్స్ ముగిసిన అనంతరం నిద్రకు ఉపక్రమించారు. అర్ధరాత్రి దాటాక పలువురు విద్యార్థినులు కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలతో అస్వస్థతకు గురయ్యారు. 23 మందిని ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు వెంటనే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మంగళవారం ఉదయం మరో 10 మంది అస్వస్థతకు గురి కావడంతో వారిని ఆసుపత్రిలో చేర్పించారు. మంగళవారం సాయంత్రం వరకు 31 మంది డిశ్చార్జ్ అయ్యారు. ఇద్దరు విద్యార్థినులు చికిత్స పొందుతున్నారు. జిల్లా అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, ఆర్డీఓ మహేశ్వర్ పాఠశాలను సందర్శించి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని ఆరా తీశారు. గురుకుల నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలంటూ భాజపాతో పాటు పలు విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళనకు దిగారు. అస్వస్థతకు గురైన విద్యార్థినులను ఇళ్లకు పంపించారు. కొంతమంది ఇతర బాలికల తల్లిదండ్రులు సైతం పాఠశాలకు రాగా వారితో పిల్లలను పంపించారు. పాఠశాల ఆసుపత్రి వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. కాగా విద్యార్థినులు అస్వస్థతకు గురైన ఘటనపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఢిల్లీ నుంచి కలెక్టర్ పమేలా సత్పతికి ఫోన్ చేసి ఆరా తీశారు. ఏమైందో ఏందో, నీళ్ళే కలుషితమైనాయో, పప్పు కలుషితమైందో, చారు ఎట్లా ఏదైనా పడ్డదో జాగ్రత్తగా ఉండాలి. శుభ్రంగా వండి పెట్టాలి పిల్లలకు.